ఆ చాప వెళ్తుంటే తాడు చేతిలో లేదండి, బాబు చేతిలో తాడే లేదు.
Hey hi guys, welcome back to S S Public Talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే దేవరా గురించి పాజిటివిటీ అయితే మనం అంతా స్ప్రెడ్ చేస్తున్నాము. చాలా మంది మూవీ రిలీజ్ కాకముందుకే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. So Devara pre release business ఎంత చేసిందో ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా మందికి ఆ విఎక్స్ విఎఫ్ఎక్స్ పైన డౌట్ ఉంది, ఆ తాడు లేదు, తర్వాత సినిమా రిలీజ్ కాకముందుకే ఆడ ఫైట్ పెట్టాలా ఈడ ఫైట్ పెట్టాలా సాంగ్ అని చెప్తున్నారు. సో అదేం కాదు, మూవీ చూసిన తర్వాత బాగుంటే బాగుందని చెప్పండి, లేకుంటే బాగాలేదని చెప్పండి. ఇంకా ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసిందో వెళ్దాం అన్నమాట. నైజాం ఏరియాలో దేవర దాదాపుగా నలభై ఐదు కోట్లకి అమ్ముడపోయిందని సమాచారం అనమాట. నైజాం ఏంటంటే అసలు నాకు తెలిసి అత్తారింటికి దారేటప్పుడు అప్పట్లోనే ఇరవై ఐదు కోట్లు పవన్ కళ్యాణ్ అడ్డాగా నిలిచింది. తర్వాత మన ప్రభాస్ గారు కూడా కొన్ని రోజులు రూలింగ్ అయితే పాటించారు. కాబట్టి ఈసారి నైజాంలో యాభై కోట్ల షేర్ వస్తుందని అయితే అనుకుంటున్నారు. సీడెడ్ లో ఇరవై రెండు కోట్ల బిజినెస్ చేసిందని టాక్ వినిపిస్తుంది. నందమూరి ఫ్యాన్స్ కు అడ్డా కాబట్టి అక్కడ ఇరవై రెండు కోట్లు పెట్టుకుంటే ఇరవై ఐదు కోట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే అంటున్నారు అనమాట. తర్వాత వైజాగ్ లో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అనమాట. ఈస్ట్ లో ఎనిమిది కోట్లు, వెస్ట్ లో ఆరు కోట్లు, కృష్ణా ఏడు కోట్లు, గుంటూరు ఎయిట్ పాయింట్ ఫైవ్ కోట్లు, నెల్లూరు నాలుగు కోట్లు అని టాక్ నడుస్తుంది. మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ ప్రీ బిజినెస్ నూట పదహైదు కోట్లు అయితే ఈ ప్రీ బిజినెస్ చేసినట్లయితే సమాచారం అనమాట. కర్ణాటకలో ఆల్రెడీ కన్నడ ఎంత బాగా మాట్లాడతారో మన ఎన్టీఆర్కి అందరికీ తెలిసిందే. త్రిబుల్ ఆర్ తర్వాత కూడా వరల్డ్ వైడ్ ఎంత ఫేమస్ అయిందో కూడా మనందరికీ తెలిసిందే. అక్కడ పదహైదు కోట్లు అండ్ తమిళనాడులో ఆరు కోట్లు, కేరళలో యాభై లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందంట. యుఎస్లో ఇరవై ఆరు కోట్లు, హిందీ బెల్ట్లో పదహైదు కోట్లు అని సమాచారం. మొత్తంగా అన్ని ఏరియాలు కలుపుకొని ఈ మూవీ దాదాపుగా నూట ఎనభై ఐదు కోట్ల వరకు అయితే ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందనమాట. సో ఈ సినిమా మీద ఇంత విపరీతమైన నెగిటివిటీ ఉంటే ఇన్ని కోట్లు కలెక్షన్ చేయదు, కాస్త కూస్తో పాజిటివిటీ ఉంది. అందులో కొరటాల శివ మూవీ పైన ఒక హై రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉందన్నమాట. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. భరత్ అనే నేనులో సైకిల్ మీద నుంచి బస్ స్టాండ్కి వెళ్ళేటప్పుడు ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ మొత్తం విఎఫ్ఎక్స్ లో తీసిందే. ఎంత క్లారిటీ ఉందంటే పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే తప్ప తెలియదు అనమాట. పక్కన రోడ్డు రోడ్డు పక్కన పోయే వెహికల్స్ కానీ మొత్తం అంతా విఎఫ్ఎక్స్ తో తీసిందే అనమాట. సో చాలా కాన్సన్ట్రేషన్ చేసి దృష్టి పెట్టింటారు. భరత్ అనే నేనికి ఈ మూవీకి చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి టెక్నికల్ గా చాలా డెవలప్ అయింది. సో ఈ మూవీ అయితే షూర్ షాట్ అయితే సక్సెస్ అవుతుందని అయితే చాలా మంది నమ్ముతున్నారు. కొంతమంది మాత్రమే నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇట్లా చాప పై నుంచి వచ్చేటప్పుడు కొరడాలో చేతిలో కొరడా లేదు, అది లేదు, ఇది లేదని అయితే చెప్తున్నారు. మూవీ చాలా బాగుంటుంది. సో మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మన ఫర్దర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank you.